మెట్టెలు ధరించిన తర్వాత వాటిని ఎప్పుడూ తీసివేయకూడదు. పడుకునేటప్పుడు, స్నానం చేసేటప్పుడు కూడా మెట్టెలు తీసివేయకూడదని అంటారు. ఒకవేళ ఏ కారణం చేతనైనా తీసేస్తే మళ్ళీ శుభ్రం చేసి పెట్టుకోవడం మంచిది. భర్తతో కలిసి ఉన్నప్పుడు మెట్టెలు తీయకూడదని నమ్ముతారు. మెట్టెలు ధరించి పరిగెత్తడం లేదా వేగంగా నడవడం మంచిది కాదు. ఎందుకంటే అవి కాళ్ళ నుండి జారిపడితే అశుభంగా భావిస్తారు. మెట్టెలు జారిపోవడం అనేది అదృష్ట క్షీణించడాన్ని సూచిస్తుంది. మెట్టెలు సాధారణంగా వెండితో తయారు చేస్తారు. బంగారంతో చేసిన మెట్టెలు ధరించడం అశుభమని నమ్ముతారు. బంగారం లక్ష్మీదేవి స్వరూపం. దీన్ని నడుం కింద ధర ధరించడం మంచిది కాదు. అందుకే మెట్టెలు కేవలం వెండితోనే ధరిస్తారు. మీరు ధరించిన మెట్టెలను ఎట్టి పరిస్థితుల్లోనూ మరొక స్త్రీకి ఇవ్వకూడదు. ఇది మీ వైవాహిక జీవితంలోని సౌభాగ్యాన్ని ఇతరులకు ఇచ్చినట్లు అవుతుంది. మెట్టెలు భార్యాభర్తల మధ్య బంధాన్ని సూచిస్తాయి. అందుకే వాటిని ఇతరులకు ఇవ్వడం లేదా ఇతరుల మెట్టెలు తీసుకోవడం చేయకూడదు. మెట్టెలు ఎప్పుడూ పరిశుభ్రంగా ఉండాలి. అవి మట్టితో లేదా మురికితో కప్పబడినప్పుడు వెంటనే శుభ్రం చేసుకోవాలి. పరిశుభ్రంగా లేని మెట్టెలు ఇంట్లో ప్రతికూల శక్తిని తీసుకొస్తాయని నమ్ముతారు. ఈ నియమాలు కేవలం సాంప్రదాయాలు మాత్రమే. వీటిని పాటించడం వల్ల వైవాహిక జీవితం మరింత సంతోషంగా ఉంటుందని నమ్ముతారు. మీ భర్తతో సంబంధం మెరుగుపడడానికి ఈ నియమాలు సహాయపడతాయి.